Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, జీవితంలో ఒక్కోసారి మనం ఒంటరితనంగా గడపాల్సి వస్తుంది, ఒంటరితనంగా ముందుకు జీవితం సాగించాల్సి వస్తుంది. అప్పుడు ఏమిటి మనకి ఏం తెలుసుకుంటాము, ఏం నష్టపోతామా, ఏం లాభాలు ఉన్నాయా, ఇది ఇవాళ టాపిక్ అంతా. అంటే పెద్దవాళ్ళు అయిన తర్వాత ఆల్రెడీ ఒంటరితనం ఎక్కువ వస్తుంది మనకందరికీను. ఆ పెద్దవాళ్ళ ఒంటరితనం అన్నది ఏమిటి నేర్పిస్తుంది జీవితంలో అంటే, ముందు కొంచెం యూత్లో కూడా ఎవరు ఒంటరిగా ఉండరు కదా, ఎప్పుడు కలిగేదిగా ఉంటారు. రాను రాను మన 50s వస్తున్న కొద్దీ మనలోని ఒంటరితనం ప్రారంభమవుతుంది. అది ఎలా ప్రారంభమవుతుందో చెప్పుకుంటూ దానివల్ల కలిగే నష్టాలు లాభాలు చెప్పుకుందాం. ఓకేనా? చిరు వీడియోలోకి welcome అండి. ఒంటరితనం ఎలా ప్రారంభమవుతుంది అందరికీ తెలిసిందే అనుకోండి, చెప్పడం ఎందుకంటే ఈ వీడియోలో ముందు కొంచెం చెప్పాల్సిన అవసరం పడని చెప్తున్నాను. ఏముందండి, ముందంతా పుట్టిన దగ్గర నుంచి అపరూపంగా పెరుగుతాం. పెరిగిన తర్వాత స్కూలు, చదువులు, పెళ్ళి అన్నీ బాగుంటాయి. 55 నుంచి జీవితంలో అసలు సమస్యలు మొదలవుతుంటాయండి. అప్పటిదాకా మనం ఏవి సమస్యలు వచ్చినా పట్టించుకోము, పట్టించుకునే టైము తీరుబాటు ఉండదు, అన్నీ పాజిటివ్గా తీసుకుంటాం మనం. అంటే ఆ ఉడుకు రక్తం అలా ఉంటుంది, ఆ బిజీ అలా ఉంటుంది, అందుకే అన్నీ పాజిటివ్గానే వచ్చే వచ్చిందిలే తర్వాత ఇదే పోతుందిలే అనేసుకొని ఇంకో పనిలోకి వెళ్ళిపోతాం, ఇంకో మన మైండ్ డైవర్ట్ చేసుకుంటాం, మన పనిని ఇంకో పనిలో నిమగ్నం అయిపోతుంటాం. ఇలా చేస్తూ ఉంటాం ఒంటరితనం అంతా. అప్పుడు ఒంటరితనం తెలియదు. 55 నుంచి ఏమిటవుతుందండి, మన పిల్లలు పిల్లలు పెద్ద అవుతారు, వాళ్ళు ఉద్యోగాలు పెళ్ళిళ్ళు ఏవో వాళ్ళు ఎక్కడికో దగ్గరికి వెళ్ళిపోతారు. అప్పుడు తెలుస్తుందండి ఒంటరితనం అంటే ఏమిటో, నరకం తెలుస్తుంది. భార్యాభర్త ఉన్నా కూడా ఈ ఒంటరితనమనే అనిపిస్తుంది. ఎందుకంటే ఇంట్లో మినిమం ఇద్దరు పిల్లలన్నా ఉంటారు, ఇద్దరు ముగ్గురు పిల్లలు. ఇప్పుడు రేపటి ఒకళ్ళకైనా, అప్పుడు మా టైంలో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండేవారు. పిల్లలు, అత్తమామలు ఉండడం, ఆడపడుచులు, మరుదులు, తల్లిదండ్రులు, అప్పచెళ్ళు, అన్నదమ్ములు, రాకలు పోకలు ఎక్కువ ఉండేవండి అప్పట్లోనే. ఎవరైనా సరే ఒకరింటికి ఒకళ్ళు వెళ్ళడం రావడం, పండగంటే అందరం కలవడం, ఇవన్నీ ఉండేవండి. అందుకే ఎప్పుడు ఏ పండగ కూడా ఒంటరితనంగా చేసుకున్నాను. అన్ని పండగలు కానీ, అన్ని పెళ్ళిళ్ళు కానీ, పేరెంటాలు కానీ ఏమన్నా కూడా ఒక స్వీట్ మెమరీస్లా ఉండిపోయాయి మా అలాంటి వాళ్ళకి. కానీ ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి ఏమీ లేదండి. అప్పుడు ఒకవేళ దగ్గర సొంత పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా వాళ్ళు ఒక రోజు 2 రోజుల ముందు వెళ్తారు, అంత ఇదనమాట. కానీ మా టైంలో ఏంటంటే మా పెళ్ళిళ్ళకి మా అక్క, ఒకవేళ నా పెళ్ళికి మా అక్క కానీ మా అన్నయ్య కానీ వాళ్ళు నెలేసి రోజుల ముందు వచ్చి తల్లిదండ్రులకి అంటే హెల్ప్ చేసి పెళ్ళికి పనులన్నీ చేసుకుని, ఏదమ్మా ఒక అన్నదమ్ములే కాదండి, మా మేనత్తలే ఇది, మా చుట్టాలు, మా మేనమామ భార్య, వీళ్ళందరూ కూడా ఏంటంటే పూర్వం క్యాటరింగ్లు ఉండేవి కాదు.
అన్నీ ఇంట్లోనే కందిపొళ్ళు, సున్ని పిండ్లు అన్నీ విసురుకోవడాలు, చేసుకోవడాలు, అరిసెలు చేసుకోవడాలు ఇవన్నీ ఉండేవి. ఎప్పుడో వంట వాళ్ళు ఆ లాస్ట్ 3 రోజులు పెళ్ళిలో 3-4 రోజులు పెట్టేవారు. అన్నీ ఇంట్లో చేసుకునేవారండి. అప్పడాలు ఒత్తుకోవడాలు ఇలాగా అంత సందడిగా ఉండేది ఎప్పుడూ. ఇంకంటే ఈ లెక్కన చూడండి, మన ఇంట్లో పెళ్ళైతే వాళ్ళు మన ఇంటికి వస్తారు, వాళ్ళ ఇంట్లో అయితే వాళ్ళ ఇంటికి మనం వెళ్తాం. ఆ జీవితం అన్నది ఎంతో మధురమైన జీవితం అండి. అవన్నీ ఇప్పుడు కూడా తలుచుకుంటుంటే అప్పుడు రోజులు ఎంత బాగున్నాయి, ఇప్పుడు పిల్లలు ఏంటి అసలు ఏమీ పట్టనట్టు ఉంటున్నారు అనిపిస్తుంది. ఏదనంటే మాకు బిజీ లైఫ్ బిజీ లైఫ్ అంటారండి వాళ్ళు. మరి దానికి మనం ఏమీ సమాధానం లేదు మన దగ్గర, వాళ్ళ అన్నదానికి క్వశ్చన్ లేదు, ఆన్సరు లేదు అన్నట్టు అయిపోయింది అప్పుడు. అందుకు ఆ లైఫ్ అలవాటు అయిపోయిన వాళ్ళం, ఆ జనరేషన్ వాళ్ళం, పాత జనరేషన్ వాళ్ళందరం కూడా ఇప్పుడు 55 నుంచి ఒంటరితనం అనుభవిస్తున్నారు. ఎందుకంటే పిల్లలు ఉద్యోగాలు వస్తారు, వెళ్ళిపోతారు, పెళ్ళిళ్ళు చేస్తారు, వెళ్ళిపోతాం. మహా అయితే మనకి ఆడవాళ్ళకి 55 అయితే మగాళ్ళకి మహా అయితే 60 ఉంటాయి. ఆ రిటైర్మెంట్ దగ్గర వస్తున్న వాళ్ళు, రిటైర్మెంట్ అయిన వాళ్ళు, ఇంక ఏముంటుంది? ఆ మగాళ్ళు కూడా ఆఫీసులో ఉద్యోగాలు బిజీ బిజీగా ఉండడం అలవాటు అయిపోయి ఇప్పుడు ఇంట్లో ఒంటరిగా ఖాళీగా కూర్చోవడం, ఎంతసేపు భార్యాభర్త ఒకటి మొహలం ఒకరు చూసుకోవడం, ఏవో మాట్లాడుకుంటారు, చేస్తారు, కొన్ని పనులు చేసుకుంటారు కాదను, కానీ ఆ నిండుదనం ఉండదన్నమాట. అయితే దానివల్ల మనం ఏమి నేర్చుకుంటున్నాము, ఎంత ఒంటరితనం ఎలా వచ్చిందో ఇప్పుడు మీకు చెప్పాను నేను. ఎలా మనం ఒంటరితనం అనుభవించడం ఎంత కష్టమో కూడా చాలా కష్టమండి. ఇద్దరిద్దరు ఉన్నవాళ్ళం కానీ ఒక్కొక్కళ్ళు ఉన్నవాళ్ళు కానీ ఒంటరితనం అనుభవిస్తుంటే వాళ్ళకే తెలుస్తాయి ఆ బాధలు. అయితే మనం అనుకోవచ్చు, మన చిన్నప్పుడు మన పేరెంట్స్ పడ్డారండి, మన పేరెంట్స్ కూడా, ఎందుకంటే ఉద్యోగాలు ఇచ్చే పొట్ట చేత పట్టుకుని ఎక్కడెక్కడో తిరుగుతుంటాం అంటే ఉండేవాళ్ళం. మన పేరెంట్స్ కూడా ఒంటరితనమే అనుభవించారు, మరి తప్పదు, వాళ్ళు అనుభవించారు, ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. మనం ఏం చేస్తే అదే అందుతుంది అన్నట్టు మనం ఎలా చేసామో ఇప్పుడు అదే మనకి మన దేవుడు మనకి చేస్తున్నాడు మన పిల్లల ద్వారా కూడాను. ఇది చూసారా ఒంటరితనం అనేది ఎలా ప్రారంభమైంది, ఎప్పుడు ప్రారంభమైంది తెలిసింది. ఇక్కడి నుంచి 55, 60 నుంచి ఒంటరితనం ప్రారంభమైంది అనుకోండి, ఇంకా చుక్కలు చూడడమే. ఎవరన్నా ఫ్రెండ్స్ వస్తారా, ఎవరన్నా మనుషులు వస్తారా, చుట్టాలు వస్తారా, వాళ్ళతో చూద్దాం. కొన్నాళ్ళు 65 దాకా బాగుంటుందండి, పోనీ 55 నుంచి 65 దాకా బాగుంటుంది. అక్కడి నుంచి ఏమవుతుందంటే మనలో శక్తి సన్నగిల్లిపోతుంది. శక్తి సన్నగిల్లిపోయి మనం ఏంటి ఇంకా పనులు చేసే స్టేజ్లో కూడా అంటే ఓపిక ఉండదు, అబ్బా ఏం చేస్తాంలేని. ఇప్పుడు కూడా అనుకుంటూ ఉంటాం కదా, మరి రోజు ఇదే వంట ఇదే వండుకోవడం, మనమే వండుకొని మనమే తినాలా, అబ్బా ఏంటి ఎవరన్నా వండి పెడితే బాగుండు అని కూడా ఒకరోజు చాలా బాధ అనిపిస్తుంది. కానీ తప్పదు, ఏదో తినకపోతే ఎలా బతకలేం కదా. బతకడం కోసం ఏమైనా తిండి కోసం తిండి కోసం ఏమైనా బతకడం కోసం తినాలన్నట్టు ప్రాణాన్ని తీసేసుకోలేం కదా, అందుకే ఏదో వండుకుంటాం తింటాం. అలాంటిది ఇలాంటి స్టేజ్లోని ఇంకెవరన్నా గెస్ట్లు వస్తున్నారంటే చాలా బాధగా ఉంటుంది అన్నమాట. కానీ ఇప్పుడిప్పుడు మనకు కూడా చాలా చాలా సదుపాయాలు వచ్చాయండి. అన్ని చోట్ల క్యాటరింగ్ వాళ్ళు ఫోన్లు చేస్తే 4 రకాలు, మనం ఎంత మనం డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి కానీ ఎన్ని రకాలు ఆర్డర్ ఇస్తే అన్ని రకాల వంటలు తెచ్చిస్తారు. చక్కగా నలుగురు ఫ్రెండ్స్ను, చుట్టాలను, కజిన్స్ను, అన్నదమ్ములను, అప్పచెల్లెలను పిలుచుకోవడం, 15 రోజులకు ఒకసారో నెలకు రోజు పిలుచుకుని అందరం కూర్చొని తినడం, ఆ రోజల్లా ఎంజాయ్ చేస్తాం. అబ్బా ఆ రోజు పండగే అనమాట. చిన్నప్పుడు పండగలకి ఎంత సంబరపడ్డామో ఇప్పుడు ఇంటికి ఎవరన్నా వస్తే అంత సంబరం అనమాట. అంత హ్యాపీగా నడిపిస్తాం. మర్నాడు అయిపోతుంది, బాగానే ఉంటుంది. ఎందుకంటే ముందు రోజు అలసిపోయినా బాగుంటుంది. మూడో రోజు నుంచి మళ్ళీ ఒంటరితనం మొదలు, అంతే కదా. ఎవరు రోజు ఎవరు వచ్చేస్తారు మన ఇంటికి, లేదా మనమే ఒక్కడికి వెళ్ళిపోతాం. ఎవరు ఎవరిని భరించలేము ఎక్కువసేపు. దానికి సాయం ఈ 10 ఏళ్ళ నుంచి మనకి మన ఇద్దరిద్దరం ఉండడం అలవాటు అయిపోయింది. ఇంకో వ్యక్తి వస్తే వచ్చారులే 2 రోజులు బాగా చూస్తాం, 3 రోజుల తర్వాత అనిపిస్తుంది బాగా ఇన్ని రోజులు చేయలేకపోతున్నాం అని. వాళ్ళకి సదుపాయాలు చెయ్యాలి, వాళ్ళకి టిఫిన్లో వంటలు అన్నీ చెయ్యాలి, ప్లస్ వాళ్ళ స్నానాలు పానాలు చూసుకోవాలి, వాళ్ళ పక్కన చదువు ఏర్పాటు. పెద్ద ఇల్లు అయితే పర్వాలేదు, బెడ్రూమ్లు ఉంటే పెద్ద పెద్ద బెడ్రూమ్లు 3-4 బెడ్రూమ్లు అంటే మనిషికో బెడ్రూమ్ ఇచ్చేస్తాం. లేదు అంటే చిన్న ఇల్లు అయితే వాళ్ళ సదుపాయాలు చేయాలి. ఇంకా మనకన్నా పెద్దవాళ్ళు వస్తే మన బెడ్రూమ్ వాళ్ళకి ఇచ్చి మన కిందన పడుకోవాలి. ఇన్ని రకాలు వస్తూ ఉంటాయి అన్నమాట. అప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఒంటరితనమే బాగుందిరే, ఎందుకు వచ్చింది ఈ బాధ, వీళ్ళందరూ వచ్చేసరి మనం చేసే ఓపిక తగ్గిపోయింది. ఫైనాన్షియల్గా కూడా డబ్బులు కూడా ఉండాలి కదండి ఈ రోజుల్లోని. ఒకరికొకళ్ళు వచ్చారంటే డబ్బు ఖర్చు కూడా ఎంత పెరుగుతుంది. ఓ ఇద్దరు మనుషులు వస్తే 2 పాల ప్యాకెట్లు తెప్పించాలి, అక్కడే అయిపోయి 60 రూపాయలు ఒక రోజుకిను. కూరలు అవో 100 రూపాయలు. అలాగే అన్నీ లెక్క వేసుకుంటూ పోతే చాలా నూనె ఖర్చులు, నేతి ఖర్చులు ఇలా వేసుకుంటే ఒక మనిషి ఇద్దరు మనుషులు వచ్చారనుకోండి ఒక రోజుకి కనీసం 300 ఎక్స్ట్రా పెట్టాలి. ఆ లెక్కను చూసుకుంటే ఫైనాన్షియల్గా ఉన్నవాళ్ళు ఓకే, వెల్ అండ్ గుడ్. లేని వాళ్ళకి ఎంత కష్టమండి. కానీ మనుషులు కావాలి, ఇలా అవుతుంది. ఇలాంటి వాటికి ఇవాళ రేపు ఆశ్రమాలు చాలా ఉన్నాయి. అంటే మనం వెళ్ళి ఒక 10 రోజులు నెల రోజులు ఒక ఆశ్రమంలో ఉండి హ్యాపీగా గడిపి రావచ్చు. ఫ్రెండ్స్తో కలిపి వెళ్ళాలి, ఒంటరిగా వెళ్ళకూడదు. వెళితే అక్కడికి వెళ్ళా మళ్ళీ ఒంటరితనమే ఉంటుంది. మనకు కావాల్సిన వాళ్ళతోటో, మన కజిన్స్ తోటో, బ్రదర్స్ తోటో, ఎవరితోటో ఒకరితో మనకు బాగా క్లోజ్, మన మనసుకి దగ్గరగా ఉన్న వాళ్ళతోటి మన మాటలు నచ్చి వాళ్ళకి నచ్చాలి, వాళ్ళ మాటలు మన ప్రవర్తన వాళ్ళ ప్రవర్తన ఒకరికొకటి బాగా నచ్చితేనే వాళ్ళతో కలిసి పెట్టుకోవాలి. ఇలా వెళ్ళామనుకోండి కొంతవరకు లైఫ్ ఎంజాయ్ చేయగలుగుతాం. లేదు ఇంట్లోనే ఉంటాం, కొంతమంది ఉంటారండి ఇల్లే పుస్తి, ఉన్నా ఏ ఉన్నా లేకపోయినా ఆ ఇంట్లోనే ఉంటాం, ఇంకెక్కడికి వెళ్ళొద్దు. ఎక్కడ ఊరు వెళ్ళొద్దామంటే వెళ్దాం, రారు, బయలుదేరరు. ఎక్కడికైనా వెళ్దామంటే రారు, లేదంటే ఏమన్నా చేద్దామంటే రారు. ఇంకా ఏం చేస్తాం, ఇంకా ఏం చేస్తాం అంటే ఏం చేస్తామంటే ఇప్పుడు జీవితంలోని ఇంకా ఏం చేస్తామని రుచిగా తినడం మటుకు మానేలేదు కదా. ఒక కూరతోటేనా ఇవాళ, కూరలో ఉప్పు ఎక్కువైందా, పప్పులో ఉప్పు లేదా, ఇవన్నీ రుచులతో కావాలి అనుకున్నప్పుడు అప్పుడు వయసు రానప్పుడు తిరగడానికి కానీ ఎక్కడికైనా ఎంజాయ్ చేయడానికి వెళ్ళడానికి కానీ వయసు వచ్చిందని చాలామంది అంటుంటారండి.
ఇది ఆడవాళ్ళు కూడా చాలామంది ఇంట్రెస్ట్ చూపించరు బయటికి వెళ్ళడానికి, కానీ తిరిగితే మానసిక ఉల్లాసం వేరు, చాలా హాయిగా ఉంటుంది. ఒంటరితనం అనేది పోతుందన్నమాట. అయితే ఒంటరితనం వల్ల మనం కొన్ని కొన్ని నేర్చుకోవచ్చండి. కొన్ని ఒక 4-5 పాయింట్స్ ఉన్నాయి, అవి నేర్చుకోవచ్చు. ఒంటరితనం వల్లే తెలుస్తుంది. ఏమిటి కష్టం, కష్టం అంటే ఏమిటో తెలుస్తుంది. ఒంటరితనంలో ఉన్నప్పుడు కష్టం విలువ తెలుస్తుంది. ఏదైనా మనకు కష్టం వచ్చిందనుకోండి, అంటే హెల్త్ బాగోలేదు, ఇంకేదో కష్టం వస్తుంది, మానసిక బాగోలేదు, ఏదో ప్రాబ్లమ్స్ వస్తాయి. అప్పుడు ఈ ఒంటరితనం అంటే నరకం చూసినట్టేనండి. అప్పుడు నలుగురు మనుషులు కావాల్సి వస్తుంది. అప్పుడు ఎవరు వస్తారో, మనం ముందంతా కాదని మనం ఒంటరిగా ఉన్నాం, ఇప్పుడు కావాలంటే ఎవరు వస్తారు, ఎవరు రారు. అందుకే ఒంటరితనం వల్ల కష్టం విలువ తెలుస్తుంది. డబ్బు విలువ చెప్పాను కదా ఇందాకలా, ఫైనాన్షియల్గా డబ్బులుంటే దానంత సుఖమైన జీవితం ఇంకేమీ లేదు. అంటే ఇవాళ రేపు నుండి పూర్వం ఉందో లేదేమో, పూర్వం ఉన్నాయో లేవో నాకైతే ఐడియా లేదు, కానీ ఇవాళ రేపు డబ్బులు పెడితే అంటే కొండ మీద కోతి కూడా దిగొచ్చేస్తుంది అనమాట. అంటే మనకు కావాల్సిన సదుపాయాలన్నీ చేసే మనుషులు దొరుకుతున్నారు, హోటల్స్లో తిండి దొరుకుతున్నాయి, చెప్పాను కదా క్యాటరింగ్ వాళ్ళు వస్తున్నారు, ఏదో ఇంట్లో పనిచేసే వాళ్ళు వస్తున్నారు. ఆ డబ్బు లేకపోతే మటుకు ఒంటరితనం నరకమే. కాబట్టి అప్పుడు ఏం తెలుస్తుంది, డబ్బు లేకపోతే డబ్బు విలువ తెలుస్తుంది. ఒంటరితనంగా ఉంటేను జీవితం విలువ తెలుస్తుంది. ఇన్నాళ్ళు ఏదో గెంతేసాం, ఆడేసాం, పాడేసాం, పిల్లల్ని పెంచేసాం, మనం పెద్దవాళ్ళం అయిపోతున్నాం, ఆహా ఓహో అని పొంగిపోతాం. కానీ అసలు జీవితం అంతా ఇక్కడి నుంచి మొదలవుతుంది. ఇప్పుడు జీవితం విలువ వెనక్కి తిరిగి చూసుకున్నాం అనుకో, మన జీవితంలో మనం ఏమిటి సాధించాము, ఏమీ సాధించలేదు అనిపిస్తుంది. సాధించిన వాళ్ళు ఓకే, సాధించిన వాళ్ళ సంగతి. ఎంత సాధించినా ఇంకా వెళ్తే కనిపిస్తుంది, అయ్యో ఇంకా ఇలా చేయలేకపోయామే అని, అలా చేయలేకపోయాను. నేనైతే అలాగే అనుకుంటాను, నేను చాలా చేశాను కానీ నాకు ఇంకా అనిపిస్తుంది, అయ్యో ఇంకా అప్పుడు ఇలా యూట్యూబ్లో ఉండుంటే అప్పుడే యూట్యూబ్ పెట్టుకుని ఉంది కదా, లేకపోతే ఇలా యూట్యూబ్లో ఉంటే పెయింటింగ్స్ కుట్లో నేర్చుకుందని కదా, అప్పుడు ఎక్కడెక్కడికో వెళ్ళి నేర్చుకున్నా కూడా కష్టమైపోయేది, నేర్చుకోలేకపోయాను, చాలా దూరం వెళ్ళాల్సి వచ్చేది. అప్పుడు ఫైనాన్షియల్గా కూడా పిల్లలు, చదువులు, బాధ్యతలు ఉంటాయి కదా, ఆ డబ్బులు ఖర్చు పెట్టాలంటే ఆలోచించాల్సి వచ్చేది. అని ఇప్పుడు ఏంటంటే అవన్నీ లేవే ఆ టైంలోని అని ఇప్పుడు వచ్చింది కదా అని. అయితే ఇప్పుడు నేర్చుకోకూడదా అని మీరు అనొచ్చు, నేర్చుకోవచ్చు. ఇప్పుడు కూడా నేను కొన్ని కొన్ని యూట్యూబ్లో క్లాసులు తీసుకుంటూ నేర్చుకుంటూ ఉంటాను, లేకపోతే ఎవరి దగ్గరికన్నా వెళ్ళి నేర్చుకుంటాను. అన్నీ అవుతున్నాయి అనుకోండి. ఆ వయసులో అది ఏ వయసులో చేయవలసిన ముచ్చట ఆ వయసులో చేస్తేనే అందం ఆనందం ఉంటుందండి. అందుకని జీవితం విలువ ఏమిటో తెలిసి వస్తుంది అనమాట. లాస్ట్ పాయింట్ ఏంటి, మనుషుల విలువ. అందరూ కలిసినప్పుడు, అందరూ ఉన్నప్పుడు, ఉమ్మడి కుటుంబాలన్నా పిల్లలు మన దగ్గర ఉన్న విలువ తెలిసేది కాదు మనుషులుగా. ఏమిటో ఏదో చేసేస్తున్నాం, మనమే కష్టపడిపోతున్నాం, మనమే పనులు చేస్తున్నాం, లేదా మనమే ఖర్చు పెడుతున్నాం, ఇలా రకరకాల భావనలు వచ్చేసేవి. కానీ అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ దూరం అయిపోయాక, చెప్పాను కదా 55 నుంచిను ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయాక అప్పుడు మనుషుల విలువ తెలిసి వస్తుంది. నిజమే కదా, అప్పుడు ఉన్నప్పుడు ఇంత చికాకు పడ్డాం, పిల్లల మీద అరిచామా, భర్త మీద అరిచామా, లేదా ఇలా అరిచామా. ఇప్పుడు చూడు మనుషులే లేకుండా అయిపోయారు. మనుషులు ఉంటే ఎంత నిండుదనంగా ఉంటుంది, మనుషులు ఉంటే ఎంత పనున్నా శ్రమ అనిపించేది కాదు. ఇప్పుడు ఒంటరిగా ఉండి పని చేసుకోవాలంటే ఎవరు ఒంటరిగా ఉండి ఎంత వండుకోవాలి, ఇంత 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 వండుకుంటే చాలు. కానీ ఆ వండుకుందుకు కూడా ఓపిక ఉండట్లేదు. అప్పుడు ఎంత హ్యాపీగా చేసాము, ఎందుకు మన చుట్టూ మనుషులు ఉన్నారు, మనకి బూస్టింగ్ ఇచ్చేవాళ్ళు వాళ్ళు, మనకి ప్రోత్సాహం చేసేవాళ్ళు వాళ్ళు, అందుకు మనం ఎంతో చక్కగా అప్పుడు ఎంజాయ్ చేసాము. ఇప్పుడు అదే మనుషులు లేకపోవడం వల్ల మనకి ఏమిటవుతుంది, మనుషుల విలువ తెలిసి వస్తుంది. చూసారా, ఒంటరితనం అన్నది ఎంత నరకమో, ఎన్ని విలువలు నేర్పిస్తుందో రెండూ తెలుస్తున్నాయి అన్నమాట. అయితే ఇంకా అన్నీ ఇవే చెప్పారు, మైనస్లను ప్లస్ పాయింట్లు కూడా ఉన్నాయండి. ఒంటరితనం అంటే ఇంకా అదే మనం నెగిటివ్గా ఆలోచిస్తూ ఒంటరితనంగా కూర్చోకుండా చిన్నప్పుడు నేర్చుకోలేనివన్నీ నేర్చుకోవచ్చు. మ్యూజిక్ నేర్చుకోవచ్చు, డ్యాన్స్ నేర్చుకోవచ్చు. అంటే కాళ్ళలో నొప్పులు అవి అవుతాయి. పుస్తకాలు ఎంత హాయిగా ఇద్దరిద్దరు ఉన్నాం అనుకోండి ఇంట్లో, ఎవరి పని వాళ్ళు చేసుకుంటాం. పెద్దవాళ్ళం అయిపోయిన తర్వాత హాయిగా ఎన్ని పుస్తకాలు చదివి ఇలాంటివన్నీ నేను తెలుసుకోవచ్చు. ఇవన్నీ పుస్తకాలు చదవడంలో వచ్చిన నాలెడ్జే తప్ప నాకు మటుకు ఎక్కడి నుంచి వచ్చేసింది, నాకేం పెద్ద ఏజ్ ఏం పెద్ద పెరిగిపోలేదు. కానీ పుస్తకాలు ఎక్కువ చదవడం వల్ల ఎన్నో నాలెడ్జ్లు వస్తాయండి, ఎన్నో తెలుస్తూ ఉంటాయి మనకి. కానీ నాకు పుస్తకాల వల్ల కూడా నాలెడ్జ్ చాలా వస్తుంది. కాబట్టి పుస్తకాలు చదవడం చాలా ఇష్టం. అది చాలామందికి ఇష్టం ఉన్న అలవాటు అవ్వదు. ఇవాళ రేపు అన్నీ మనకి యూట్యూబ్, మొబైల్లోనే అన్నీ వచ్చేస్తున్నాయి. ఏ పుస్తకాలు చదువుకోవాలన్నా మన అన్నీ ఇంటర్నెట్లోనో గూగుల్లోనో సెర్చ్ చేసేసుకొని చక్కగా చదువుకోవచ్చు. అంతేకాదండి, మనకు కావాల్సినట్టు వండుకోవచ్చు, కావాల్సినట్టు తినచ్చు. అప్పుడు ఎవరిని మనల్ని ఎవరు అబ్జెక్ట్ చేయరు. లేదంటే చిన్నప్పటి నుంచి ఏమిటి ఇంకో పెద్ద సమస్య ఏంటంటే, మనం కొంచెం పర్సనాలిటీ భారీగా ఉందనుకోండి, తింటున్నా ఎవరో ఒకరు మనం క్రిటిసైజ్ చేయడం, దాంతో ఏంటంటే స్వతంత్రం పోతుంది. తిండి తినడానికన్నా స్వతంత్రం పోతుంది. ఇప్పుడు మనం కూడా ఎక్కడికైనా ఎవరింటికైనా వెళ్ళామనుకోండి, ఎవరిది మన పిల్లల దగ్గరికే వెళ్ళామనుకోండి, వాళ్ళు ఏది పెడితే తినాలి. అడుగుతారనుకోండి పిల్లలు చెయ్యాలా చెయ్యాలని ఏదో ఒకటి చెయ్యమ్మా అంటాము. కానీ మనకేమిటి మన ఇళ్లలోని కొంచెం ఎవరి తిండి ఎంత మన పిల్లలైనా కూతురైనా కొడుకైనా, కూతురైతే అల్లుడు తగ్గట్టు మారుతుంది, కొడుకైతే కోడలికి తగ్గట్టు మారుతాడు. ఈ జనరేషన్లో ముఖ్యంగా అలా మారుతున్నారు. మా జనరేషన్లో ఎలా అంటే మేము పెళ్లి చేసుకుని వచ్చిన తర్వాత మా అత్తవారింటి వంటలు ఏమిటో అవే వంటలు వండాల్సిందే మాకు పద్ధతి. పండగలు కూడా అదే పద్ధతిలో చెయ్యాలి తప్ప మేము మా స్వతంత్రంగా ఏమీ చెయ్యలేదు. ఇప్పుడు అప్పుడు అలవాటు అయిపోయింది, ఇప్పుడు మేము అదే అలవాట్లో వెళ్ళిపోతున్నాము. కానీ మా పిల్లలు ఎలా కాదు, ఎవరి స్వతంత్రంగా వాళ్ళు హ్యాపీగా చేసుకుంటారు. నేను కూడా ఎవరికి అబ్జెక్ట్ చేయను, చేసుకోండి, ఎవరికి ఎలా ఓపిక ఉంటే ఎవరికి ఎలా ఇష్టమైతే అలా చేసుకోండి అని ఇస్తాను అనమాట, చేసుకుంటారు అనుకోండి.
ఇలాంటి సుఖాలన్నీ కొన్ని కొన్ని సుఖాలు కూడా ఉంటాయండి. ఒంటరితనం ఉండడం వల్ల కొన్ని సుఖాలండి. మన ఇష్టం వచ్చినప్పుడు పడుకోవచ్చు, ఇష్టం వచ్చినప్పుడు లేవచ్చు. లేదు ఎవరి దగ్గర పిల్లల దగ్గర ఉన్నప్పుడు పడుకున్నాం అనుకోండి, రేపు పొద్దునకు వాళ్ళు నిద్ర పడుతుంది, కొంచెం 7, 8 దాకా 9 దాకా పడుకున్నాయి. వాళ్ళు వచ్చి ఏమైపోయింది, ఎందుకు పడుకున్నావు, ఏంటి, లే లే, ఇలాంటి ఫ్రీడమ్స్ ఉండవు. అయితే మీరు అనుకోవచ్చు ఒళ్ళల్లో బాగాలైతే పిల్లలు చూడటం, ఒళ్ళల్లో బాగాలైతే పిల్లలే చూస్తారండి, ఎవరు చూస్తారండి? చూసి తీరాలి కూడా. వాళ్ళు మన ఆస్తులు తీసుకుంటారు, మన దగ్గర అన్నీ మన చీమి నెత్తురు అన్నీ పెట్టి పెంచిన వాళ్ళం. వాళ్ళకి అన్నీ పెట్టినప్పుడు వాళ్ళ చేత చేయించుకునే హక్కు కూడా మనకుందనమాట. వాళ్ళు వాదిస్తే ఇదే చెప్పండి, ఎవరన్నా పిల్లలు వాదిస్తాను మేమే చూడాలా, మేము చెయ్యాలి, మేమే చూడాలని చెయ్యాలి, మిమ్మల్ని కన్నాం, మిమ్మల్ని పెంచాం, పెద్ద చేసాం, పిల్లల కోసం మనం ఎంత జీవితం ఎన్ని త్యాగాలు చేసాం, అవన్నీ తర్వాత చెప్పుకుందాం మరో పాయింట్ మరొక వీడియోలని. కాబట్టి ఒంటరితనం వల్ల కొన్ని సుఖాలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి. రెండింటినీ అలవర్చుకోవాలి, రెండింటికి అలవాటు పడాలి. అవసరమైనప్పుడు నలుగురిలోకి వెళ్ళాలి, లేనప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడు మనం పాజిటివ్గా ఆలోచించుకొని మన సుఖాలను మనం అనుభవించాలి. ఇదండి వాళ్ళు చెప్పాలనుకున్న టాపిక్. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. చలో పొడుపు కథకి. పొడుపు కదండి, ఇంట్లో మొగ్గ బయట పువ్వు అన్నాను. ఏంటో మీరు నేనంటే ఇవాళ కామెంట్స్ ఇంకా చూడలేదు. ఏంటంటే ఇంట్లో మొగ్గ బయట పువ్వు అంటే గొడుగు ఇంట్లో ఇలా ముడుచుకుపోయి ఉంటుంది, బయటికి వెళ్తే ఇలా పువ్వులా పెడుతుంది కదా, దానండి ఇంట్లో మొగ్గ బయట పువ్వు. ఇవాళ ఏంటంటే ఇచ్చేవాడు ఇతనే, పుచ్చుకునేవాడు ఇతనే. ఎవరతను మీకు తెలుసా? చూడండి, ఆలోచించండి, జవాబు పెట్టండి. ఇచ్చేవాడు ఇతనే, పుచ్చుకునేవాడు ఇతనే. మీకు తెలిస్తే కామెంట్లో పెట్టి జవాబు నాకు సపోర్ట్ చేయండి. అలాగే నేను దీని జవాబు నేను రేపు చెప్తాను, ఓకేనా? Thank you, bye. అందరూ తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో అంతా విని లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. పొడుపుగా జవాబు తప్పకుండా పెట్టండి. ఇది ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఉన్నదే, అది కూడా హింట్ ఇస్తున్నాను. ఇవాళ పొడుపు కదంటే ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఉన్నదే. ఇచ్చేవాడు అతనే, పుచ్చుకునేవాడు అతనే, అది ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఉన్నదే కాబట్టి అందరికీ తెలిసి ఉంటుంది. ఈ పాటికి జవాబులు పెట్టండి గబగబాను. బాయ్.